Hi friends, welcome to my channel. ఈరోజు మనం పండు మిరపకాయ పచ్చడి తయారు చేసుకుందాము. ఈ పచ్చడి అయితే చాలా చాలా కమ్మగా ఉంటుంది. మేము చేసిన కొలతలతో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మేమైతే హాఫ్ కేజీ చేసినాము. మీరు కేజీ 2 కేజీలు చేయాలనుకుంటే ఈ కొలతలనే డబల్ చేసుకొని చెయ్యండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. పండు మిరపకాయల పచ్చడి టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇది సీజన్ కాబట్టి ఈ సీజన్లో పెట్టుకోవాలి. ఇవి హాఫ్ కేజీ పండు మిరపకాయలను తీసుకున్నాము. ఇవి ఎంచుకునే విధానం ఎట్లా ఎంచుకోవాలంటే మనం చూసి తీసుకోవాలి. ఇంకో ఇట్లా నొక్కితే గట్టిగా ఉండాలి కాయ, మెత్తగా ఉండకూడదు. అప్పుడు పచ్చడి బాగుంటుంది. మామూలు కారం ఉండే పండు మిరపకాయలు హాఫ్ కేజీ పండు మిరపకాయలకు ఇప్పుడు చింతపండు 120 గ్రాములు పడుతుంది. 100 నుంచి 120 గ్రాములు తీసుకోవచ్చు. ఈ మిరప పండ్లను ఇప్పుడు 2 సార్లు బాగా కడుక్కోవాలి. వాటర్లో వేసి కడుక్కోవాలి. తొడిమలు ఫస్టే తీయొద్దు, వాటర్ అందులోకి పోతాయి. ఇప్పుడు ఈ పండు మిరపకాయలని తూడ్చుకోవాలి. ఒక పొడి క్లాత్తోని తూడ్చుకోవాలి. ఇట్లా తూడ్చాక తొడమ తీసుకొని ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ సైడ్కి పెట్టుకోవాలి. ఏమన్నా తడి ఎక్కడన్నా తడి ఉన్నా కానీ ఆరిపోతుంది. ఇదే విధంగా ఇట్లా తూడ్చుకోవాలి పొడి క్లాత్తోని. ఈ మిరపపళ్ళను ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టాలి. ఎక్కడన్నా తడి ఉంటే ఆరిపోతుంది. ఇప్పుడు ఈ హాఫ్ కేజీ మిరప పండ్లకి ఇప్పుడు చింతపండు తీసుకోవాలి. హాఫ్ కేజీ మిరప పండ్లకు కరెక్ట్ కొలత అయితే 125 గ్రాముల చింతపండు తీసుకోవాలి. మీకు స్పైసీగా కావాలను అనుకో ఒక 100 గ్రాములు వేసుకుంటే సరిపోతుంది చింతపండు. ఇప్పుడు మేమైతే 100 గ్రాములు తీసుకుంటున్నాం. ఈ చింతపండులో ఉండే గింజలు నార అన్నీ సపరేట్ చేసుకోవాలి. ఇలా ఇది చింతపండు మనం కడగం కాబట్టి అలానే వేసుకుంటాం కాబట్టి అంత క్లీన్గా చేసుకొని వేసుకోవాలి. అన్ని ముక్కలుగా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు రోట్లో వేసి దంచుకుందాం. కొద్ది కొద్దిగా ఇట్లా రోట్లో వేసుకొని దంచుకోవాలి. పచ్చట్లు ఏవైనా రోట్లో దంచుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రోల్ లేని వారు మిక్సీలో వేసుకోండి, కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం.
ఎంతైనా రోట్లో దంచుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రోలు ఉన్న వాళ్ళైతే రోట్లో దంచుకోనికే ట్రై చేయండి. ఇలా దంచుకోవాలి రోట్లో. ఇప్పుడు ఫస్ట్ వాయి దంచుకోవడం అయిపోయింది. ఇంకో ఈ విధంగా దంచుకోవాలి. కొంచెం బరకగా దంచుకోవాలి, అప్పుడు తినేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. పేస్ట్ లాగా అయితే అంత మంచిగా ఉండదు. ఇప్పుడు ఇందులో వేసుకుందాం. అంతా ఇదే విధంగా దంచుకోవాలి. దంచుకోవడం అయితే చాలా టైం పడుతుంది, కాకపోతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టేస్ట్ కోసమైనా మనం ఈ రోట్లోనే దంచుకోవాలి.
చింతకాయ తొక్కు పెడితే పండు పోయాలంటే పండు పోసుకుంటే ఈ రోజే దంచే పండు పోసుకునేది. చింతకాయ తొక్కు పండు, ఈ మిరపపండు పచ్చడి మిక్సీ చేసేది, ఇక్కడే దంచేది. చింతకాయలు అనగా ఈ పండ్లు అనగా ఎంత టేస్ట్ ఉండేది. రోజు దంచిన పచ్చళ్ళే టేస్ట్ బాగుంటాయి. అందుకని ఇప్పుడు మిక్సీలు అయినాయి. కానీ అప్పుడు అందరూ రోడ్లల్లో రుబ్బు రోళ్ళు ఇట్లా తొక్కి పెట్టుకొని కొంచెం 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 తీసుకొని పోజు చేసుకునేది.
ఇప్పుడు చింతపండు కూడా వేసుకోవాలి. వేసుకొని దంచుకోవాలి. చింతపండు కూడా మెత్తగా దంచుకోవాలి. 2 వెల్లిగడ్డలు తీసుకున్నాము. సగమేమో ఇప్పుడు ఇందులో రోట్లో వేసి దంచుకుందాం, ఇంకా సగం తాలింపులో వేసుకుందాం. ఇవి కూడా మెత్తగా దంచుకుందాం. ఇప్పుడు పసుపు వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. అంతా కలిసేటట్టు మంచిగా దంచుకుందాం. 1 స్పూన్ మెంతిపిండి వేసుకోవాలి. 2 చెంచాలు ఆవపిండి వేసుకోవాలి. ఇది మొత్తం మంచిగా దంచుకోవాలి, అంతా మిక్స్ అయ్యేటట్టు. ఇది దంచడం అయిపోయింది. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాం.
ఈ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఉప్పు అనేది కరెక్ట్గా ఉండాలి. ఉప్పు అనేది తక్కువగా ఉంటే పచ్చడి ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుందాం.
ఐదైతే అవుతుంది అప్పుడు.
పచ్చట్లకు ఎప్పుడే కానీ పల్లి నూనె లేదా నువ్వుల నూనె పోసుకోవాలి. పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. అప్పుడు ఇప్పుడు 200 గ్రామ్స్ ఆయిల్ పోసాము. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి ఒక 6-7 వేసుకుందాం.
మంచిగా పండుగ మాడిపోయినా.
దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ. ఇప్పుడు 15 వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ ఆయిల్ వేడికి అవి అవుతాయి. 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకోవాలి. తాలింపు చక్కగా చల్లారాకనే ఈ పచ్చళ్ళలో కలుపుకోవాలి. అంతా మిక్సీ చేసుకోవాలి. ఈ పచ్చడిని గాజు సీసాల్లోనైనా జాడీలోనైనా వేసుకోవాలి. ప్లాస్టిక్ డబ్బాలలో వేసుకోవద్దు, హెల్త్కి మంచిది కాదు ప్లాస్టిక్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.